హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో నోట్లో వెన్నలా కరిగిపోయే ఒక టేస్టీ స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్లో మైదా, రవ్వ, పంచదార లాంటివి ఏమీ వాడకుండా హెల్దీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఈ స్వీట్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా పిల్లలు తీపి తినాలని అడిగినా, ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలనుకున్నా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి హెల్దీగా ఎలా స్వీట్ చేయండి. పిల్లలైతే అడిగి మరీ తింటారు. నోట్లో జున్ను ముక్కలా కరిగిపోయే ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో రైస్ వండుకునే బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. కంపల్సరీ ఒక గంట పాటు అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యాన్ని శుభ్రంగా మరొకసారి వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇలా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఇవి చిన్న చిన్న ముక్కల్లా లేకుండా చక్కగా నలిగిపోతాయి. ఇందులోకి పావు కప్పు నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మన దోశల పిండిని ఎలా అయితే మెత్తగా మిక్సీ పట్టుకుంటామో ఈ పిండిని కూడా అలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు జార్లో చిన్న చిన్న కొబ్బరి ముక్కలు లాంటివి లేకుండా చూసుకోండి. చిన్న అలగలేని ముక్కలు ఏమన్నా ఉంటే తీసేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకునే మిక్స్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇందులో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పు పలుకులను వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకుని ఇవన్నీ ఇలా బాగా వేగిపోయాయి కదా, వీటిని తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని తీసుకున్న తర్వాత కడాయిలో కొంచెమంత నెయ్యి ఉంది, ఇదే నేతిలోకి 3 కప్పుల వరకు పాలను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల చిక్కటి పాలని ఇందులో వేసుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదా, ఇలాగా వేరొక గిన్నెలోకి ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు నిండుగా బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కొలుచుకుని తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకుని, ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇలా కరిగించుకున్న బెల్లం పాకాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా మరగక్కర్లేదు. ఇలా ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఈ స్వీట్లోకి ఇలా చిక్కటి పాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్వీట్లోకి కంపల్సరీ చిక్కటి పాలను వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు పాలు పలుచగా ఉన్నాయి అనుకుంటే 1-2 టేబుల్ స్పూన్ల వరకు పాల పొడిని కూడా ఇందులో కలుపుకుని వేసుకోవచ్చు.
పాలు ఇలా ఒక పొంగొచ్చి మరుగుతున్నాయి కదా, ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి బియ్యం మిక్స్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకుంటున్నప్పుడు గరిటెతో కలుపుకుంటూ వేసుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. పాలల్లో ఇలా బియ్యం పిండిని వేసుకుని కలుపుకుంటున్నప్పుడు బియ్యం పిండి తొందరగా అడుగంటుతుంది కాబట్టి మంటని సన్నటి సెగ మీద పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కాసేపటికే దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయినా సరే గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా గట్టిగా అయిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని స్ట్రైనర్లోకి వేసుకుని వడపోసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వడపోసుకుంటే డస్ట్ లాంటిది ఏదైనా ఉన్నా సెపరేట్ అయిపోతుంది. ఇలా బెల్లం పాకాన్ని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ముందు కొద్దిగా ఇలా పలుచగా అవుతుంది, తర్వాత ఇలా కొంచెం గట్టిగా అయిపోతుంది. స్వీట్ ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కరిగించుకున్న నెయ్యి వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటూ ఉంటే ఇలా కొంచెం థిక్గా అయిపోతుంది. కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా పాన్ నుంచి కదలలేకుండా ఇలా గట్టిగా అయిపోతుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంట్లో వాడుకునే ఏదైనా గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకుని కొద్దిగా నెయ్యిని రాసుకుని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న స్వీట్ని ఇందులోకి వేసుకుని పైన ఈవెన్గా ఉండడం కోసం స్పూన్తో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. స్వీట్ చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి తిరగవేసుకుంటే ఈజీగా సెపరేట్ అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే హెల్దీగా ఇలా తయారు చేసుకున్న ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. జున్ను ముక్కలా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. మీకు ఇష్టమైన షేప్లో ఈ స్వీట్ని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కేక్ ముక్కలా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే అడిగి మరీ తింటారు, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. నచ్చిందా వీడియో? వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.